జై శ్రీమన్నారాయణ. శ్రీదేవి భూదేవి సహిత వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం జరిపించడానికి మాకు సహకరించిన కాలనీవాసులు, మా పిల్లలు, మా సారు వాళ్ళందరము పూలమాలను కుచ్చడంతో సహా ప్రతి వస్తువును కూడా మేము దగ్గరుండి మా స్వహస్తాలతో మేము చేసుకోవడం చాలా ఆనందదాయకంగా అనిపించింది. చాలా ప్రశాంతతను అనుభవించాము. భగవంతుని తిరుపతిలో చూసినట్టుగానే మాకు ఆలోచన కానీ మనసు నిండా తిరుపతిలో వెంకటేశ్వర స్వామిని చూసిన అనుభవమే కలిగింది. చాలా సంతోషం అనిపించింది. మా పిల్లలు దగ్గరుండి శంకు చక్రము నామము తయారు చేయడము చాలా ఆనందంగా అనిపించింది. వాళ్ళ లోపల కూడా భగవద్భక్తిని, తర్వాత మా స్నేహితులు, బంధువులు, మిత్రులు అందరూ కూడా చాలా ఆనందంగా ప్రశాంతతను అనుభవించామని వాళ్ళు కూడా చెప్పడం జరిగింది.